నిన్న సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో పెద్దగిరి పొలిమేరలో వస్తుంది. అక్కడ కాలువ బ్రీచ్ అయింది. దాదాపు 30-40 ఫీట్ బ్రీచ్ అయింది. హెవీగా వాటర్ అంతా వెళ్ళిపోయింది. సుమారు 1,000 ఎకరాలు పంట నష్టమే. అది పంపింగ్ స్కీమ్ దగ్గరనే పైపులు దింపుతాయి, ఆ ప్రెజర్ కొడుతుంది. సో నేను పోయి చెప్పి ఫ్యూచర్లో జరగకుండా సిమెంట్ కట్టి కట్టమని చెప్పడం జరిగింది. నేను కూడా ఇంకా 1 వీక్ పడుతుంది, 10 డేస్ పడుతుంది. 2 డేస్ తర్వాత 10 డేస్ లోపల అది రెక్టిఫై చేసి 10 డేస్ తర్వాత నీళ్ళు ఇస్తాం. తర్వాత అప్పుడే ఈ డోన్ చెరువు నీళ్ళు ఇచ్చే అవకాశం ఏర్పడుతుంది. అది చాలా ఇంపార్టెంట్ కాదు కాబట్టి కొంచెం డిలే అయింది, కొంచెం పొరపాటు అయింది. అది పర్మనెంట్గా సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ చెప్పాను, వచ్చి ఫీల్డ్స్ కూడా అన్ని చూసుకొని ఏ పంట వేశారు, పంట ప్రకారం నష్టం ఏమి చెప్పడం జరిగింది. అందరికీ రైతులకు న్యాయం జరుగుతుంది. ఫ్యూచర్లో బ్లీచ్ కాకుండా భద్రత ఏర్పాటు అంటే స్ట్రాంగ్ వాల్ కట్టేస్తే ఎటువంటి ఫ్యూచర్ ఇంకా ఇక్కడ చాలా డేంజర్. కింద ఒక రైట్ పగిలిపోయింది, లెఫ్ట్ బయట మాత్రం మల్లెపల్లి గ్రామాన్ని కొట్టుకుపోయింది, అదృష్టంగా రైట్ సైడ్ పోయింది. కాబట్టి పెద్ద ప్రమాదం లేదు, కానీ పంట నష్టమైంది. పంట నష్టం మాత్రం నేను కలెక్టర్ రేపు వస్తారు, మాట్లాడి ఆ నష్టం ఇస్తారు వస్తాను. Thank you.